మొన్న జరిగినటువంటి కోల్కతాలో జూనియర్ వైద్యురాలుపై అత్యాచారం చేసి హత్య చేసినటువంటి దోషులను వెంటనే వెంటనే శిక్షించి ఉరితీయాలని చెప్పని మా బెల్లంపల్లి మండల RMP PMP అనుబంధ అనుబంధ సంఘం తరఫున వారిని వేడుకుంటున్నాము. జస్టిస్ యువాన్. అలాగే వైద్యురాలుపై చేసినటువంటి గారి అఘాయిత్యాన్ని మేము ఖండిస్తున్నాము. అలాగే కాపాడే వారిని కాపాడనియండి, కాపాడే వారిని శిక్షించకండి అని చెప్పని మేము మేము బెల్లంపల్లి మండలం కోరుకుంటున్నామని తెలియజేస్తున్నాము.
రోజు బెల్లంపల్లి RMP PMP సంఘం ఆధ్వర్యంలో ఏదైతే డాక్టర్ మోనిత మీద జరిగిన రేప్ చేసి చంపడం జరిగింది, దానికి నిరసనగా ఈరోజు బెల్లంపల్లి అనుభవ వైద్యుల సంఘం నుండి పాత బస్టాండ్ నుండి కాంట చౌరస్తా వరకు ర్యాలీగా శాంతి ర్యాలీ తీయడం జరిగింది. ఆ వైద్యురాలి ఆత్మకు శాంతి కలగాలని మేము కోరుతా ఉన్నాం. అలాగే ఎవరైనా కూడా దోషులుంటే వారిని కఠినంగా శిక్షించి వాళ్లకు మరణశిక్ష విధించవలసిందిగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే ఎవరు ఇలా చేయాలంటే కూడా భయపడే పరిస్థితులు రావాలి. వైద్యులు వైద్యులు అంటే కూడా ఏ ఎవరైనా కూడా వైద్య వృత్తి చేసే వాళ్ళందరూ కూడా వైద్యులే కాబట్టి ఎవరి మీద చిన్న దాడి జరిగినా కూడా ఊరుకునే ప్రసక్తే లేదు. మాకు విద్య నేర్పిన ఐఎంఏ డాక్టర్లకు సంఘీభావంగా ఈరోజు మేము శాంతి ర్యాలీ చేస్తూ ఉన్నాం. RMP IMA డాక్టర్లు కూడా మాకు గురువులతో సమానం. మా గురువుల మీద దాడి జరిగితే మేము చూస్తూ ఊరుకునేది లేదు. మా రాష్ట్ర స్థాయి సంఘం నుండి కూడా ఇదే శాంతి ర్యాలీ చేయాలని ఆదేశాలు ఉన్నాయి. మేము కూడా మా కాన్స్టిట్యున్సీలో చేస్తూ ఉన్నాం. అలాగే ప్రతి మండలంలో కూడా మా RMP PMPలు ఆ డాక్టర్ మోనితకు సంఘీభావంగా శాంతి ర్యాలీ నిర్వహిస్తూ ఉన్నాం. అలాగే RMP PMPల ఐక్యత, RMP PMPల ఐక్యత.
I want justice. I want justice. I want justice. We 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 want.